రాజోలు నియోజకవర్గంలో ముఖ్యంగా కెనాల్స్ మెయింటెనెన్స్ సరిగా లేక, డ్రైన్స్ మెయింటెనెన్స్ సరిగా లేక పంటలు పండించలేని పరిస్థితి ఏర్పడింది. పద్నాలుగు వేల ఎకరాలు రిజిస్టర్డ్ ఆయకట్టుండగా నియోజకవర్గంలో సారవాలో కేవలం మూడు వేల నాలుగు వందల ఎకరాలు సాగులోకి వస్తుందంటే దయనీయమైన పరిస్థితి ఏమిటో మీకు అర్థమవుతాం. దీని దృష్టిలో పెట్టుకొని ఈ సమ్మర్లో కొంత మెయింటెనెన్స్ వర్కులు చేయాలి అని దీని మీద దృష్టి సారించడం జరిగింది. అది కెనాల్స్కి అలాగే డ్రైన్స్కి మెయింటెనెన్స్. తర్వాత ఇటీవల కాలంలో ఒక జీవో ఇష్యూ అయింది. రైతులే ఈ కెనాల్స్ని బాగు చేసుకోవటం లేదంటే చెరువులను బాగు చేసుకోవటం అనే ఒక జీవో ఇష్యూ చేయటం జరిగింది. దాని దృష్టిలో పెట్టుకుని కూడా మేము కొంత ఈ జలవనరుల్ని ఈ కెనాల్స్ కానీ లేకపోతే ఈ డ్రైన్స్ కానీ బాగు చేయించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అలాగే ముంపు అనేది ఎక్కువ ఉంది ఇక్కడ. అటు అంతర్వేది సైడ్ చూసినట్టయితే కేశదాసపాలెం కానీ లేకపోతే లేకపోతే ఆ ఏరియాలో ముఖ్యంగా ముంపు అనేది ఎక్కువ ఉంది. సారవా అసలు పండగ పోవటానికి సఖినేటిపల్లి మండలం చూసినట్టయితే నూట యాభై నాలుగు ఎకరాలే పండుతుంది. ఆరు వేల ఏడు వేల ఎకరాలు పండాల్సింది పోయి కేవలం నూట యాభై నూట అరవై ఎకరాలు పండే పండే దుస్థితి వచ్చింది. కాబట్టి అక్కడి నుంచి వాటర్ని, మురుగునీరుని పంప్ అవుట్ చేస్తే ఎలా ఉంటుందనే ఆలోచన కూడా మేము చేస్తూ ఉన్నాం. ఏదేమైనప్పటికీ ఈ పద్నాలుగు వేల రిజిస్టర్డ్ ఎకరాల ఆయకట్టుకు గాను కనీసం ఒక పదివేల ఎకరాలైనా రైతు చేత పండించే పరిస్థితి తీసుకొచ్చినట్టయితే మా యొక్క లక్ష్యం నెరవేరుతుందనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా ఇటు కెనాల్స్, డ్రైనేజెస్ వీటిని మెయింటెనెన్స్ చేయటం గత చాలా కాలంగా నెగ్లెక్ట్ చేసిన సబ్జెక్ట్ ఇది. గత ఐదు సంవత్సరాలు చూసినట్టయితే ఏమీ ఈ విషయంలో ఆలోచన కూడా చేసినట్టుగా మనకి ఎక్కడ దాఖలాలు లేవు. అలాంటి పరిస్థితి నుంచి ఈ రోజున వీటి మీద దృష్టి పెట్టి, ఈ మెయింటెనెన్స్ మీద దృష్టి పెట్టి, రిపేర్స్ మీద దృష్టి పెట్టి తప్పనిసరిగా ఒక పంటని పండించే పరిస్థితి ఒక పదివే పదివేల ఎకరాల్లో నియోజ నియోజకవర్గంలో పండించే స్థాయికి తీసుకురావాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాం. దానిలో భాగంగా ఈరోజు సుమారు ఆరు చోట్ల ఈ ఈ ప్రారంభం చేస్తూ ఉన్నాం, శంకుస్థాపనలు చేస్తూ ఉన్నాం. ఈ ఈ క్లీనింగ్ లేకపోతే ఈ ఈ బాగుచేత కార్యక్రమానికి ఆ, శ్రీకారం చుడుతూ ఉన్నాం. ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తప్పనిసరిగా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఈ రైతాంగానికి తప్పనిసరిగా చేదోడు వాదోడుగా నిల- నిలబడుతుందని చెప్పి మరొకసారి మేము తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.